నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి లో వైభవంగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం, పేదలకు అన్నదాన కార్యక్రమం, బాణసంచాలు పేల్చి స్వీట్ పంపిణీ చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేడు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం 186 ఏళ్ల సందర్భంగా పట్టణంలోని ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు ఐక్యతతో నిరుపేదలకు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని పాత బస్టాండ్ శ్రీరామ మందిరం ఎదుట నిరుపేదలకు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్షులు ఖాన్ బాషా, జనరల్ సెక్రటరీ మల్లికార్జున్ సునీల్, బాబర్ రజాక్, కమిటీ సభ్యులు, ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ నాయకులు పాల్గొన్నారు. అనంతరం సీనియర్ ఫోటోగ్రాఫర్ ఎస్కే బాబర్ గారిని ఫోటోగ్రాఫర్ కుటుంబ సభ్యులు ఆయనను పూలమాలతో, శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఫోటోగ్రఫీ ఆగస్టు 19న నేటికి 186 ఏళ్ల నేపథ్యంలో ఆ మహనీయులు ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లను స్మరించుకుంటూ నివాళులర్పించారు.
రమేష్ బాగా కంటిన్యూ.
బాగుంది కన్నయ్య.
సరే, నేను తెప్పిస్తాలే మళ్ళీ.
పెన్సిల్ ఫోన్
చేసిన.
పెట్టలేదు.
బెంగళూరు.
బెంగళూరు కాస్ట్లీ ఏరియా కదా నాయన.
అదే ఇక్కడికి వచ్చేసి మన
లా లా లా, అంత ఒకే లైను, ఓ ఒకే లైను. మా చాలా ఉంది మా, వెయిట్ చేయండి మా, ఆ పక్కకి రాండి మా.
నాగార్జున, ఇంకో గంట అనగంటే అనగంటే.
ప్లేట్ ప్లేట్ ప్లేట్
బాగుందరా వినోదా.
ప్లేట్ ప్లేట్ తీసుకో, ప్లేట్ తీసుకో. స్వామికి ఉన్నదా? ఓకే, కానీ
సన్మానం కార్యక్రమం మా ఫోటోగ్రాఫర్స్ అందరూ కలిపి సన్మానం చేశారు. ఫోటోగ్రాఫర్స్ దినోత్సవం 186వ సంవత్సరం ఫోటోగ్రాఫర్స్ అందరూ కలిపి సన్మాన కార్యక్రమం చేసినారు.
వెంకటగిరిలో అన్నదానం చెప్పు.
186 కూడా నిర్వహించినారు.
వీడియోగ్రాఫర్ ఆధ్వర్యంలో ఉందా? వెంకటగిరి ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వెంకటగిరిలో ఘనంగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యూనియన్ సభ్యులు, ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్ల ఆధ్వర్యంలో వెంకటగిరి పాత బస్టాండ్లోని అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే సీనియర్ ఫోటోగ్రాఫర్ బాబర్ గారిని ఘనంగా సన్మానించబడింది. లూలుబాయి, మళ్ళీ సునీల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరిలో ఫోటోగ్రఫీ దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
ఫోటోగ్రాఫర్ డే జరుపుకోవడం జరిగింది. 186వ ప్రపంచ ఫోటోగ్రాఫర్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం ఈరోజు. అంతేకాకుండా వెంకటగిరి ఫోటోగ్రాఫర్లు అందరూ కలిసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతానికి అందరూ సహకరించిన మా లూలుబాయికి, అలాగే నాగార్జున అన్నకి, అలా మల్లి అన్నకి, సీనన్నకి, రవన్నకి, మా కమిటీ సభ్యులందరికీ కలిసి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.